waqf board amendment బిల్లుకు వ్యతిరేకంగా ముస్లింలు నిరసనలు చేశారు. నెల్లూరులోని పెద్ద బజార్లో ఉన్న మార్కస్ మసీద్ వద్ద రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా మైనారిటీ నాయకులు జియావుల్ హక్ మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం waqf board ఆస్తులపై అమెండ్మెంట్ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టి పాస్ చేయడం, దానికి ఆంధ్ర రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇలాంటి నల్ల చట్టాలను మద్దతు ఇవ్వడం శోచనీయమన్నారు. ఇది కేవలం ఎన్డీఏ ప్రభుత్వం ముస్లిం సమాజంపై కుట్రపూరితంగా ఆమోదింపజేయడం తప్ప మరొకటి కాదని అన్నారు. ముస్లిం సమాజం అభివృద్ధి కోసం కేటాయించిన వక్ఫ్ ఆస్తుల మీద ఎవరికీ అధికారం లేదని స్పష్టం చేశారు. waqf board చట్ట సవరణ బిల్లుకు మద్దతిచ్చిన నాయకులు ముస్లిం ద్రోహులుగా రాజకీయాల్లో చరిత్రహీనులుగా మిగిలిపోతారని హెచ్చరించారు.
waqf board భూములను ముస్లింల పెద్దలు మరియు మా పూర్వీకులు ముస్లింల యొక్క ప్రార్థన స్థలాల కోసం మరియు మసీదులు, ఈద్గాలు, శ్మశానాలు, దర్గాల అభివృద్ధి కోసం గతంలో దానం చేసినవి. ఈ waqf board భూములు ఎవరిని కూడా ఇచ్చేదానికి ఎవరికి హక్కు లేదు. waqf board అధికారులు కూడా లేదు, మరియు ప్రభుత్వానికి కూడా లేదు. ఎవరైతే దానం చేశారో ఆ కుటుంబాలకు కూడా భవిష్యత్తులో అధికారం లేదు. మా యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, ముస్లిం సమాజ అభివృద్ధి కోసం ఈ waqf board భూములు కేటాయించడం జరిగింది. మరియు ఈ బీజేపీ ప్రభుత్వం కుట్రపూరితంగా ముస్లిం సమాజం సర్వనాశనం చేసే యొక్క కుట్ర ఆలోచనతో ఈ waqf board సవరణ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అనేక సార్లు మనం మీడియా పరంగా ఈ యొక్క రాజకీయ పార్టీలకే తెలియజేశాం, ఈ waqf board బిల్లును ఎవరు మద్దతు ఇవ్వకూడదు, ఈ బిల్లును మద్దతు ఎవరైనా ఇస్తే చరిత్రలో వాళ్ళు చరిత్ర హీరోలుగా నిలబడిపోతారని మనం చెప్పాం. మరి ఈరోజు కొందరు ఈ యొక్క waqf board సవరణలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో పారదర్శకంగా ముస్లింల సంక్షేమం కోసం ఈ సవరణని కేటాయించడం అని అబద్ధపు మాటలు మీడియా ద్వారా చెప్తున్నారు. ఏది కూడా, ఏ ఒక్క అంశం కూడా ముస్లింలకి వారి యొక్క సంక్షేమం కోసం సవరణ చేసింది కాదు. ప్రధానంగా ముస్లిమేతరులని వక్ఫ్ బోర్డులో మనం చేర్పిస్తాము, అమిత్ షా గారు మేము చేయమని చెప్పడం జరిగింది. అయితే ఏదైతే రిజల్యూషన్ పాస్ అయిందో దాంట్లో క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది, వచ్చే యొక్క waqf board కమిటీల్లో మరియు ఒకవేళ waqf board చైర్మన్ కూడా హిందూయేతరుని నిర్ణయించే అవకాశం ఉందని ఈ బిల్లులో స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే మసీదులు, ఈద్గాల, ఖబ్రస్థాన్లకి, దర్గాలకి దానం చేస్తారో వారు 5 సంవత్సరాలు ముస్లింగా ఉండాలని ఈ యొక్క బిల్లులో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఎవరైతే దానం చేశారో వారు ముస్లిం అని ఎవరు నిర్ణయిస్తారు? మోడీ గారు నిర్ణయిస్తారా? అమిత్ షా గారు నిర్ణయిస్తారా? లేక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారా? ఈ యొక్క అంశాన్ని మీరు చెప్పాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఒక ముస్లిం అతను ముస్లిం కాదు అని లేకపోతే ముస్లిం అని ఎవరు నిర్ణయించగలరు? ఆ యొక్క అధికారం ఎవరికీ లేదు, కేవలం అల్లా తప్ప. మరి అలాంటి అంశాల్ని ఈరోజు waqf board బిల్లుని ప్రవేశపెట్టడం ముస్లింల మనోభావాలను దెబ్బతీయడం కాదని చెప్తున్నా. మరియు ముస్లింలు ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి ముస్లిం మసీదుల మీద దాడులు చేస్తున్నారు, దర్గాల మీద దాడులు చేస్తున్నారు, మరియు ఈద్గాలు ఆక్రమించుకుంటున్నారు, శ్మశానాల్ని ఆక్రమించుకుంటున్నారు. భారతదేశం యొక్క భూములు పక్క దేశాల వాళ్ళు ఆక్రమించుకుని ఉంటే దాని గురించి చర్చ లేదు. ఈరోజు waqf board భూముల మీద మీరు చర్చలు జరుపుతున్నారు. ఏదైతే దేశం మొత్తం మీద 9 లక్షల ఎకరాలు ఈరోజు waqf board భూములు ఉన్నాయి, సగానికి పైగా ఆక్రమించుకుని ఉన్నారు. వాటిని గురించి అవి ఏ విధంగా తిరిగి రాబట్టుకోవాలో, దానికోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, దానికోసం ప్రత్యేక అధికారులు నిర్ణయించి ఆ యొక్క waqf board అధికారుల్ని మీరు అధికారం ఇస్తే తప్పకుండా ఆ భూములు తిరిగి ముస్లిం మైనార్టీలకు వస్తాయని చెప్తున్నాం. మరియు waqf board అధికారులు ఉన్న ఈరోజు నెల్లూరు జిల్లాలో 4000 ఎకరాలు ఉంటే 1000 ఎకరాలు కూడా ఈరోజు waqf board ఆధీనంలో లేదు. మరి ఆ 3000 ఎకరాలు ఏమయ్యాయి? ఆ 3000 ఎకరాలు ఎవరు ఆక్రమించుకుని ఉన్నారు? ఎవరైతే ఆక్రమించుకుని ఉన్నారో ఆ ఆక్రమణదారులకి సహాయపడడానికి, ఆ భూములు ఆక్రమణదారులకి తిరిగి ఇచ్చేదానికి ఈ బిల్లులు ప్రవేశపెట్టారు. కానీ నిజంగా ముస్లిం కమ్యూనిటీ కోసం, ముస్లిం సమాజం కోసం ఈ బిల్లు కాదని మీకు తెలియజేస్తున్నాం.